ఇక్కడ నెలలో అసలు వేరే లెవెల్లో చేసింది ఒక్కొక్కటి. భయం అవుతుంది గులేరుగాడు ఏలే గుండా అయిపోకుంటుంటే చాలు, గుండా అయిపోద్దేమని భయం, ఘోరంగా భయం అవుతుంది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కింద చూస్తే భయం అవుతుంది. నోరెండి పెద్ద భయం మాటలు. దీన్ని బయట నుంచి చూస్తేనే గజ గజ వణుకొస్తుంది. నేనే కానీ ఎక్స్పీరియన్స్ అయ్యేది నాకు గజ గజ వణుకొస్తుంది కిందే. కళ్ళు ఏం కనపడలే, ఒకసేపు మస్క మస్క అయినాయి. Hello everyone, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నా. ఇప్పుడు ఎక్కడికి వచ్చినామో తెలుసా భయ్యా? Winter wonderland మళ్ళీ వచ్చేసినాం. మొన్న వచ్చిందిలే కానీ ఏం చూడలే. ఇప్పుడు మొత్తం ప్రశాంతంగా లైఫ్ హార్ట్ఫుల్గా చూద్దామని వచ్చిన. 2-3 గంటలు ఉంటే ఇప్పుడు అసలు వేరే లెవెల్లో ఎంజాయ్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఏమన్నా యాక్టివిటీస్ చేస్తే దమ్ముంటే చెయ్యాల. మొన్న ఏం చేయలే భయంకి, ఇప్పుడు ట్రై చేద్దాం. తబ్రేజ్ ఒకటే టార్చర్ పెడతాండి, ఏదో ఒకటి ఎక్కువ ఎక్స్పీరియన్స్ చెప్పని. ఇవాళ ఎక్కుదాం, ఏదో ఒకటి పక్కా ట్రై చేద్దాం. ఇక మన ఇండియాలో ఎగ్జిబిషన్ ఎట్లుంటుందో అట్లుంది భయ్య, అసలు వేరే ఉంది మొత్తం. కానీ మనకంటే ఘోరం చాలా బెటరు, చాలా అంటే చాలా. ఇక దానికి దీనికి అసలు పోలికలు పోల్చలేము, అంత డిఫరెంట్గా ఉంది. చూడండి ఎంత ఘోరంగా ఉందో మొత్తం. ఇక్కడ ఇది ఎందుకు స్టార్ట్ చేసిల్లు అంటే క్రిస్మస్ వస్తుందని. ఇక మొత్తం ఇక్కడ క్రిస్మస్ వాతావరణం మొత్తం మనం ఇక్కడే చూసుకోవచ్చు. దీంట్లో అంత ఘోరంగా ఉంది. మన కాడ క్రిస్మస్ అంటే డిసెంబర్ 25కి స్టార్ట్ అయింది. ఇక్కడైతే అసలు వేరే ఉంది. నెల ముందు నుంచే మంచి హడావుడి, అసలు క్రిస్మస్ వాతావరణం ఇప్పుడే అసలు ఘోరంగా ఉంది. ఇంకా ముందు ముందు ఎట్లుంటుందో చూసుకోవాలా. మన కాడ చేయమంటే ఏవో సింపుల్గా చేసి పక్కకి వాడేస్తారు. ఇక్కడ నెలలో అసలు వేరే లెవెల్లో చేసి ఒక్కొక్కటి చూడండి అసలు ఎట్లున్నాయో, లైటింగ్ ఘోరంగా ఉంది మొత్తం. మనల్ని ఇండియాని పోల్చలేం భయ్య, అంత వేరే లెవెల్లో ఉంది. మనం ఇక్కడికి వచ్చి మంచి ఎంజాయ్ చేస్తున్నాం. అసలు అనుకోలే మనం ఇక్కడికి వస్తాం ఎట్లా ఎంజాయ్ చేస్తామని. ఫైనల్గా ఇదే ఎక్కుదామని చూస్తాను. Hangover ఏమవుతుందో. తబ్రేజ్ ఏం చేద్దాం అనుకుంటాను నన్ను ఇక్కడ ఏమవుతుందేమో. టికెట్ అయితే తీసుకొని వస్తానా. వామ్మో. ఇక్కడే భయం అవుతుంది. గులేరుగాడు ఎక్కెక్కందా గజ గజ వణుకొస్తాను కిందే. ఏమవుతుందో చూద్దాం, ఎక్స్పీరియన్స్ చేయాలగా. ఏలే గుండా అయిపోకుంటుంటే చాలు, గుండా అయిపోతేమని భయం. బిస్మిల్లాహిర్ రహమానిర్ మొత్తానికి ఎక్కిపించిండు తప్పుగాడు. ఇప్పుడు ఏమవుతుందో చూడాలా, ఘోరంగా భయం అవుతుంది. ఆహా అమ్మో, గుండె ఇక్కడ అయిపోయినట్టుంది. కదలక ముందే గజ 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 వణుకొస్తుంది. టేక్ ఆఫ్ అవుతుంది.
All right, guys, all right. Ready for Hangover the Tower. Ready, steady, go for it. Let's go.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వామ్మో, మొత్తానికి ఎక్కిపించిండు పైకి. ఏమైతుందో ఏమో. అమ్మో, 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 కింద చూస్తే భయం ఎత్తాను, కింద చూస్తే భయం ఎత్తాను. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అమ్మా,
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
We got a hangover. Oh, no, guys. Now you made it. And the exit is in the front of the right, guys. And the exit is in the front of the right. Make your cheers goodbye. You made it.
అమ్మా,
All right, guys, come on, check in right now. You roll it.
నోరెండిపోయింది దెబ్బ మాటలు ఏం లేదు, ఉత్తిదే అట్లా వెళ్ళిన పైకి కిందికి వచ్చిన అంతే. కిందికి వచ్చేటప్పుడే భయం వేసింది. వామ్మో అయిపోయింది అనుకున్నా, నోరు ఎండిపోయింది దెబ్బకి. ఏంది వామ్మో.
ఎక్స్పీరియన్స్ చెయ్యి చెయ్యి అన్నాడు, తప్పక ఎక్కిన. అది కూడా టికెట్ అప్పుడే కొనిచ్చింది ఓనరు, ఇప్పుడు కూడా పనిచేసింది అది. అమ్మో గుండె చేతిలో పట్టుకొని ఎక్కిన, బతికే ఉన్నాలే. గుండె అయిపోద్దేమో అని భయం వేసింది నిజంగా. అమ్మో చూస్తా అంటే ఒక్కొక్కటి ఎలివేషన్ మరి అట్లున్నాయి. చూడండి వీడియోలు అసలు వేరే ఉంది. పైన నుంచి లొకేషన్ ఉంది భయ్యా, అసలు వేరే ఉంది. మొత్తం London అంతా కనబడ్డది పైన. చూసిన వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళింది, వచ్చేటప్పుడు జమ్మని గజ్జల గజ్జలు ఆడిచ్చింది. నేను Hangover ఎక్కే గచ్చ గచ్చ ఉనికిన. ఇడు గులేరు గాడికి ఫోన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు దయాల కోటలోకి వెళ్ళంట. ఇవాళ నా ప్రాణం తీద్దామనుకుంటానేమో తబ్రేజ్, ఏమనుకుంటానేమో. దీన్ని బయట నుంచి చూస్తేనే కచ్చ కచ్చ అనుకొస్తాంది, లోనకి వెళ్ళమంటాను. ఏం చేద్దాం అనుకుంటాడో నన్ను ఇక్కడ London నుంచి రప్పిద్దాం అనుకుంటాడో లేదో. వాడి మాట కాదని ఎందుకని అల్లే ట్రై చేద్దాం, టికెట్ తీసుకొని దీన్ని కూడా ప్రయోగం వేద్దాం ఏమవుతుందో.
Laser beams will light your way to the dark side.
Hello, one ticket. దీంట్లో కూడా కార్డు ఇచ్చి డబ్బులన్నీ బొక్క పెడతాండి, ఏం చేస్తాడేమో ఇవాళ నన్ను. డబ్బులే చాలు. నేనే కానీ ఎక్స్పీరియన్స్ అయ్యేది నాకు గజ గజ వణుకొస్తుంది కిందే, ఇంకా దాంట్లోకి వెళ్తే ఎట్లుంటుందో ఏమో. ఇక్కడే చూడండి ఎట్లున్నాయి రైలు. ఇక్కడే బయట నుంచే ఘోరంగా గజ గజ వణికిపిత్తాలు, లోన్ ఎట్లుంటుందో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేయాలి పోయి. బా ఏమవుతుందో ఎక్స్పీరియన్స్, లైవ్ ఎక్స్పీరియన్స్ చూడాలా. బిస్మిల్లా రహమాన్ రహీం. దీంట్లో ఎక్స్పీరియన్స్ కావాలా, దీంట్లో కూడా ఏమైతుంది. అమ్మో అల్లా అక్బర్, బిస్మిల్లా రహమాన్ రహీం.
నోరు అంత ఎండిపోయింది, మాట గుర్రాలే. ఫోటో కూడా వచ్చింది లోన ఎక్స్పీరియన్స్. అమ్మో ఘోరం భయపెట్టించింది మొత్తానికైతే. భయం అంటే ఏం లేదు ఎక్కువ. ఇంకా ఫస్ట్ వాటర్ ఎత్తుక్కోవాలా, మొత్తం నోరు ఎండిపోయింది. అదొకటి ఎక్కినా వెంబటే ఇది ఎక్కాం, ఇంట్లోకి వెళ్ళాం కాదమ్మా మొత్తుకొని మొత్తుకొని మొత్తం ప్రాణాలు వెళ్ళిపోయినాయి దెబ్బకి. ఇప్పుడు నీళ్ళు తాగితే కానీ మనకి కొంచెం రిలీఫ్ దొరుకుతుంది. ఫస్ట్ నీళ్ళు ఎత్తుక్కొని నీళ్ళు తాగాల. Hangover ఎక్కినందుకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ దొరికింది నిజంగా. టబ్బు ఫోర్స్ చేయడం వల్ల ఎక్కినలే కానీ మంచి ఎక్స్పీరియన్స్ దొరికింది. ఏంటిదంటే మొత్తం London కనబడ్డది భయ్య పైనుంచి, ఘోరం మొత్తం సిటీ ఇదంతా. ఇక్కడ కింద ఎట్లుందో మనం మొత్తం కింద నుంచి చూడలేం, ఇంకా పైనుంచి మొత్తం అసలు వేరే లెవెల్లో కనబడ్డది. కానీ కిందికి వచ్చినాక Hangover అయితే అయినా నిజంగా మొత్తం కళ్ళు తిరిగి కళ్ళు ఏం కనపడలేవు, కాసేపు మసక మసక అయినాయి. ఇక దయ్యాల కోట అంటావా ఘోరంగా ఉంది లోన, లోన ఘోరంగా ఉంది. నేను ఎక్స్పీరియన్స్ అయినలే కానీ వీడియోలు అంత క్యాప్చర్ అయ్యి ఉండదు, ఎందుకంటే మొత్తం బ్లాక్, మొత్తం అరిసినే మాత్రం క్యాప్చర్ అయి ఉంటాయి. సౌండ్ క్యాప్చర్ అయింది, మనం ఫేస్ అయితే క్యాప్చర్ అయి ఉండదు. కానీ ఘోరం ఎక్స్పీరియన్స్ చేసిన రెండు ఇవాళ సాటిస్ఫాక్షన్ అయినా మంచిగా ఇక్కడ. అది కూడా మొత్తం క్రెడిట్ టబ్బుకోయ్, టబ్బు ఫోర్స్ చేయడం వల్ల ఎక్కినాం, Happy. మ్యాటర్ ఏంటిదంటే ఇక్కడ వాతావరణానికి వండర్లాండ్కి అసలు వేరే ఉంది. Winter కాబట్టి మొత్తం చలి చంపుతుంది. ఒకకెళ్ళి ఇవాళ వర్షం పడ్డది, అందుకే జనాలు కూడా తక్కువ ఉన్నారు. ఇవాళ తక్కువ ఉండడం వల్ల మనకి మాట్లాడే అవకాశం దొరికింది, మనం వ్లాగ్ మంచిగా చేసుకోవడానికి. జనాలు ఉంటే మనతో కాదు మాట్లాడడం. ఇప్పుడు జనాలు ఎక్కువ లేరు కాబట్టి ఫ్రెండ్లీగా మాట్లాడడానికి వస్తుంది. కానీ వేరే మొత్తం నేనైతే చలికి తట్టుకోలేక మొత్తం మంకీ క్యాపు, గ్లౌజులు, లోన్ ఒక టీ షర్టు, లోన్ ఒకటి, మొత్తం నాలుగు నాలుగు టీ షర్ట్లు వేసినా, పైన స్వెటర్ వేసినా అయినా నా వల్ల కావట్లేదు చలి తట్టుకోవడం, అంత ఘోరంగా ఉంది. ఇక్కడ మిగతా వాళ్ళని చూసి మీరు వాళ్ళు మంచిగా తిరుగుతారుగా అనుకోవచ్చు, వాళ్ళకి అలవాటు భయ్యా, ఎప్పటి నుంచో ఉన్నారు. మనం ఫస్ట్ టైం London లో స్పెండ్ చేస్తున్నాం కాబట్టి మన వల్ల కాదు ఈ మైనస్లలోకి రావడం, చలి మొత్తం మనతో కాంటే వారం. ఏమంటారు, మీరు కూడా తట్టుకోలేరు కొత్తగా వచ్చి ఉంటే. నాకు మెల్లిమెల్లిగా అలవాటు అవుతుంది. ఇప్పుడు 2 నెలలు అయింది కాబట్టి కొంచెం అలవాటు అవుతుంది. మీరు వస్తే మీకు ఇంతే ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు అంటావా లైట్, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అంతా నడుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ త్వరలో కలుద్దాం. Bye bye.